Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు టేస్టీగా ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. పనస గింజలతో పకోడీ. నార్మల్గా పనసతోనలు అందరూ ఇష్టంగానే తింటూ ఉంటారు. వాటిలోని గింజల్ని ఏం చేయాలనుకున్నప్పుడు ఇలా మనం పకోడీలాగా ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా టేస్టీగా ఈ పనస గింజలతో పకోడీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి మనకు చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలకు ఇలా చేసి పెడితే కనుక వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ పనస గింజలతో పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం ఒక కప్పు వరకు పనస గింజలను తీసుకున్నాను. చూడండి, మనకు పనస తొనలు తిన్న తర్వాత ఇలా గింజల్లా ఉంటాయి కదా. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లోకి వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని ఒక 3-4 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈ పనస గింజలు సాఫ్ట్గా ఉడికేంత వరకు విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, విజిల్స్ వచ్చి ఆవిరి చల్లారిన తర్వాత వాటర్ అన్నీ కూడా డ్రైన్ చేసేసిన తర్వాత మనకు పనస గింజలు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు పైన ఒక లేయర్ లాగా ఇలా తొక్క ఉంటుంది, దానిని మనం తీసేసుకోవాలి. ఇలా ఈజీగా ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈ పనస గింజల్ని 2 ముక్కలుగా కట్ చేసుకునైనా ఈ పైన ఉన్న తొక్కను తీసేసుకోవాలి. ఈ తొక్క మనకు కవర్ లాగా అనిపిస్తుంది, ఇవి మనకు మెత్తగా అవ్వదు. అందుకని ఈ గింజల పైన ఉన్న ఈ తొక్కను అంతటినీ కూడా బాగా తీసేసుకోవాలి. ఈ విధంగానే పనస గింజల పైన ఉన్న తొక్కను అన్ని గింజల మీద తీసేయాలి. ఇప్పుడు ఈ విధంగా అన్ని గింజలు కూడా పైన తొక్కలను వలిచేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పనస గింజలను ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే మనకు పకోడీ అన్నది బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకుని పనస గింజల పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుని తర్వాత ఇదే మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఒక 2 ఇంచుల వరకు అల్లం ముక్కను పైన ఉన్న తొక్కను తీసేసుకుని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 వరకు వెల్లుల్లి రేకలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వీటిని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకోవడం వల్ల పకోడీ మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే తినేటప్పుడు కూడా ఈ పచ్చిమిర్చి మనకు పంటికి తగలకుండా కారం లేకుండా చక్కగా ఈ పిండిలో మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు క్యారెట్ తురుము, కొద్దిగా కరివేపాకు, అలాగే ఉంటే కనుక మీ దగ్గర కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటి వాటర్ ఏమీ పోయకుండా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కన్సిస్టెన్సీకి తగినట్టుగా శనగపిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. శనగపిండి కొలతని ఏమీ లేదు, మన పిండి కన్సిస్టెన్సీని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక పావు కప్పు వరకు శనగపిండిని వేసుకున్నాను. ఓన్లీ ఒక శనగపిండితో వేసుకున్నా సరిపోతుంది, లేదంటే మీకు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే కొద్దిగా వరిపిండి అలాగే కొద్దిగా శనగపిండి వేసుకున్నా కూడా సరిపోతుంది. చూడండి, పిండి అన్నది కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని చిన్న చిన్న పకోడీలాగా మనకు నచ్చిన సైజు అలాగే షేప్లో వేసేసుకోవాలి. ఇవి పర్ఫెక్ట్ షేప్ అంటూ ఉండవు. నార్మల్గా మనం ఉల్లిపాయ పకోడీ ఎలా వేస్తాం అలా వేసేసుకుంటే సరిపోతాయి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పనస గింజలతో ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా పకోడీ వేసుకోవచ్చు. అలాగే వీటితో పకోడీ అనే కాదు, వడలు వేసుకోవచ్చు, లేదంటే బిర్యానీ చేసుకోవచ్చు, అలాగే కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ రెసిపీస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, కుదిరితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. చూడండి, ఇప్పుడు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకు లోపల వరకు చక్కగా ఈ పకోడీ అన్నది కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక బ్యాచ్ వేసి తీసేసిన తర్వాత మిగతా పిండిని కూడా ఇదే విధంగా పకోడీలాగా వేసేసుకోవాలి, సేమ్ ప్రాసెస్లో. ఈ విధంగా మనకు ఎన్నైతే పకోడీలు అయ్యాయో అన్ని పకోడీలను కూడా ఈ విధంగా వేసేసుకుని ఫ్రై చేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా చిన్న చిన్న పకోడీలా వేసుకుంటే కనుక తినడానికి వెరైటీగా ఉంటుంది, బాగుంటుందని నేను ఇలా చిన్న చిన్న పకోడీలాగానే వేస్తున్నాను. ఇప్పుడు వీటిని సర్వింగ్ చేసుకున్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. పిల్లలకి ఇచ్చేటప్పుడు టమాటా కెచప్తో కూడా కలిపి ఇస్తే కనుక వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా ఈ పకోడీలు అన్నిటినీ కూడా సర్వ్ చేసేసుకుని ఈవినింగ్ టీ టైం స్నాక్గా ఎంజాయ్ చేయవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా అలాగే పైన క్రిస్పీగా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా పనసగింజలతో ఒకసారి ఇలా పకోడీని ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.